సివిల్లో ఉన్న వాళ్ళు యూనిఫామ్ మాత్రమే, యూనిఫామ్ వేసుకోవాలని.
ఆనంద్ ఇక్కడ తీసుకొని పోతాం. ఇచ్చావా మేము బాబు?
దీనిలో కూడా ఫోటో దిగాలి. ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి సమయంలో మీనుగు కోటయ్య అనే వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందిందని తర్వాత రోజు మార్నింగ్ మీనుగు నాగయ్య వాళ్ళ అన్న కొడుకు ఫిర్యాదు మేరకు అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేయడం జరిగింది. అటు విషయంలో అతని అనుమానాస్పద విచారణలో అనంతరము పోస్ట్మార్టం రిపోర్ట్ అనంతరము అది సహజ మృతి కాకుండా ఒక గొంతు నులిమి చంపినట్టు రిపోర్ట్ రావడంతో అనుమానంతో కుటుంబ సభ్యులను విచారణ చేయగా వాళ్ళ భార్య అయినటువంటి మీనుగు అలివేలు మరియు వరుసకు అల్లుడైనటువంటి రాజ్ కుమార్ ఇద్దరు కలిసి అటు వ్యక్తిని చున్నీతో గొంతు నిలిమి చంపినట్టు మా దగ్గర వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. కారణం తెలుసుకొనగా వీళ్ళిద్దరికి కూడా గత కొంతకాలంగా అక్రమ సంబంధం ఉండి ఆ రోజు రాత్రి ఇద్దరు ఏకాంతంలో ఉన్నప్పుడు ఈ నిందితు ఎవరైతే చనిపోయిన వ్యక్తి కోటయ్య ఉన్నాడో ఫంక్షన్కి వెళ్ళి రిటర్న్ వస్తూ ఒక్కసారిగా వాళ్ళని లైవ్లో చూడడంతో వీరు ఇక్కడ వీళ్ళ యొక్క అక్రమ సంబంధం ఎక్కడ భయపడుతుందన్న భయంతో అతన్ని మద్యమత్తులో ఉన్నటువంటి వ్యక్తిని చంపడం జరిగిందని చెప్పేసి మా దగ్గర ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ ఇరువురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు తరలించడం జరిగింది. క్లియరా?
ఈ రిపోర్ట్ ఎప్పుడు?
నిన్న వచ్చింది.